Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. రాజులు 2వ గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనం యూదారాజైన యోషియా గురించి చెప్పబడింది. అతడు దేవుని వాక్యమును ఆలకించినప్పుడు తన ప్రజలు దేవునికి విరోధముగా జీవించినట్లు తెలుసుకున్నాడు. ఆ వాక్యం విని అతని హృదయం మెత్తబడింది. అతడు దేవుని సన్నిధిలో దుఃఖించి తన వస్త్రములు చింపుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు దేవుడు అతని వినయానికి ప్రతిగా ఈ మాటలు అన్నాడు. ప్రియులారా, దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. ఆయనకు కావలసింది దీనమైన పశ్చాత్తాపపూరితమైన హృదయం. కేవలం మాటలతో క్షమించమని అడగడం కాదు, లోపల నుండి మార్పు కోరుకునే మనస్సు కావాలి. యోషియా కన్నీళ్లు కేవలం దుఃఖం కాదు, అవి పశ్చాత్తాపం, వినయం, భయభక్తి యొక్క సూచన. దేవుడు ఆ హృదయాన్ని చూసి అతని మనవిని ఆలకించాడు. ఒక తండ్రి తన కుమారుడు తప్పు చేసినప్పుడు అతనిపై కోపపడతాడు. కానీ ఆ కుమారుడు నిజంగా పశ్చాత్తాపంతో, నాన్న నేను తప్పు చేశాను అని కన్నీళ్లతో చెబితే తండ్రి హృదయం కరిగిపోతుంది, అతడిని క్షమిస్తాడు. అలాగే దేవుడు కూడా మన కన్నీళ్లను, మన పశ్చాత్తాపాన్ని చూస్తాడు. మాటల కన్నా మన హృదయభావం ఆయనకు ముఖ్యమైనది. అలాగే యోషియా దేవుని మాటలను అంగీకరించాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని విన్న వెంటనే దాని అర్థాన్ని హృదయపూర్వకంగా గ్రహించాడు. మనలో చాలామంది దేవుని వాక్యాన్ని వింటాం, కానీ మన హృదయంలోకి దాన్ని అనుమతించము. యోషియా మాత్రం విని అర్థం చేసుకొని స్పందించాడు. అలాగే మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించాడు. అంటే సున్నితమైన వినమ్రమైన దయాగుణముతో నిండిన హృదయము కలిగి ఉన్నాడు. దేవుని వాక్యం మన లోపాలను చూపినప్పుడు అహంకారంతో తిరస్కరించకూడదు. దానిని అంగీకరించి ప్రభువా నేను తప్పు చేశాను అని ఒప్పుకోవాలి. యోషియా రాజు అయినప్పటికీ తన అధికారాన్ని మరచి దేవుని ముందు దాసుడిలా నమ్రతతో నిలబడ్డాడు. అలాగే తన బట్టలు చింపుకొని దేవుని సన్నిధిని కన్నీళ్లు రాల్చాడు. ఆ కాలంలో బట్టలు చింపుకోవడం అనేది తీవ్రమైన దుఃఖానికి, పశ్చాత్తాపానికి సంకేతం. అంటే యోషియా, ప్రభువా నేను నీ ముందు విసిగిపోయాను, మా పాపాలకై దుఃఖిస్తున్నాను అని చెప్పినట్టు అర్థం. ప్రియులారా, మన స్థానము, బలము, జ్ఞానము ఎంత ఉన్నా దేవుని ముందు మనం వినయంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు వినయ హృదయాన్ని గౌరవిస్తాడు.
పశ్చాత్తాప కన్నీళ్లను విలువైనవిగా చూస్తాడు. నిజమైన ప్రార్థనను అంగీకరిస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని. సహోదరి సహోదరులారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు మా కన్నీళ్లను మా పశ్చాత్తాపాన్ని చూస్తావని, మా మాటల కన్నా మా హృదయభావం నీకు ముఖ్యమైనదని నీవు యోషియా హృదయాన్ని చూసి అతని మనవిని ఆలకించావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము మెత్తని మనస్సు కలిగి నీ సన్నిధిని దీనత్వము వహించి సున్నితమైన వినమ్రమైన దయాగుణముతో నిండిన హృదయముతో నీకు ప్రార్థించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, యోషియా ధర్మశాస్త్రాన్ని విన్న వెంటనే దాని అర్థాన్ని గ్రహించి హృదయపూర్వకముగా నీకు లోబడ్డాడు గనుక మేము కూడా నీ వాక్యానికి లోబడి నీకు అంగీకారంగా మా జీవితాన్ని మార్చుకునే వారంగా ఉండుటకు కృపచూపమని, మేము చేయు ప్రతి మనవిని ఆలకించి మాలో ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.